కాలేజీలను ప్రైవేట్ పరం చేయటం కోసం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం చేస్తుంది కాబట్టి అలాంటి పని చేయొద్దండి దయచేసి. ఎందుకంటే ఎంతోమంది పేదలు ఉన్నారు. ఈరోజు మెడికల్ కాలేజీలు ప్రైవేట్కి వెళ్తే ఎంతోమంది పేదలు మామూలుగా హాస్పిటల్కి వెళ్ళాలంటే చాలామంది ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళలేము మేము. చాలామంది పేదలు మొత్తం ఇప్పుడు ఆవుటపల్లి కానివ్వండి, ఏలూరు ఆశ్రమ హాస్పిటల్ కానివ్వండి, ఎంతోమంది ఫ్రీ సీట్ మీద ఎంబీబీఎస్ చదువుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. నాకు తెలిసి మన ఊరు నుంచి కూడా ఎంబీబీఎస్ చదువుకొని మన ఒక డాక్టర్ గారు వచ్చారు. అట్లా మొన్న మన ఊరు నుంచి డాక్టర్ గారు ఉన్నారు కాబట్టి మొన్న యాక్సిడెంట్ అయితే వెంటనే మీరు ఇక్కడ తీసుకురండి నేను చేస్తా అని ముందుకు వచ్చారు అంటే అలాంటి వాళ్ళు ఎంతో మంది ఉన్నారండి. అట్లాగే మనం కూడా మన ఊళ్ళో చాలా మంది ఉన్నారు, చదువుకునే పిల్లలు ఉన్నారు. అలాంటి వాళ్ళ ఫీజులు కట్టలేని వాళ్ళు ప్రైవేట్ పరం చేశారు అంటే అలాంటి వాళ్ళు చదువులో కానివ్వండి, ఎంబీబీఎస్ సీట్లో కానివ్వండి చాలా వెనకబడిపోతారు. అందు గురించి దయచేసి ఇక్కడ ప్రైవేట్ పరం చేయొద్దని కోరుకుంటూ.